ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నీవు యెహోవాయందు ఆనందించెదవు, దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను. నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవములో ఉంచెదను. యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే. యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుని యొక్క మహా కృప, దేవుని యొక్క సన్నిధి ఈరోజు మీకు తోడుగా రావాలని ప్రార్థిస్తున్నాను. ఈ యొక్క దినాన శ్రేష్టమైన వాగ్దానాన్ని మీ ముందుకు తీసుకురావడం నాకెంతో సంతోషముగా ఉంది. ప్రియులారా, ఆనాటి ఇశ్రాయేలు ప్రజల కోసము దేవుడు పలికినటువంటి ఒక శ్రేష్టమైన వాగ్దానము. ఆ వాగ్దానములో చాలా విశేషమైనటువంటి కార్యాలు దాచబడి ఉన్నాయి. దేవుని యొక్క వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడాలి అంటే మనము తప్పకుండా ఆయన చెప్పిన మాటకు లోబడితే, ఆయన చెప్పినట్లు చేస్తే మన జీవితాల్లో ఆ వాగ్దానాలు నెరవేరబడతాయి. ఊరికే దేవుడు వాగ్దానాలను తెలియజేయడు. మనుషులు మాట ఇస్తే తప్పుతారేమో కానీ వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన ఎన్నటికీ మాట తప్పని దేవుడు. ఆయన మాట ఇస్తే నెరవేరుస్తాడు. ఆయన మాట చెప్తే ఆ మాట ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు నిలబడితే తప్పకుండా ఆయన చెప్పిన ప్రకారము ఆయన నీలో జరిగిస్తాడు. నిన్ను దీవిస్తాను అని చెప్పాడా? తప్పకుండా దీవిస్తాడు. ఎవరు అడ్డుపడినా వారిని పక్కకు త్రోసివేసి నిన్ను దీవిస్తాడు. నిన్ను వర్ధిల్ల చేస్తాను అనంటే నీవు వర్ధిల్లడాన్ని ఎవరు కూడా ఆపలేరు. ఎందుకు అనంటే ఆ మాట చెప్పింది నిన్ను పిలిచిన ప్రభు, నిన్ను రక్షించిన ప్రభు, నీకు తోడయున్న ప్రభు. కాబట్టి దేవుని వాగ్దానాలు నమ్మదగినవి. వాటిని మనము స్వతంత్రించుకోవడానికి, వాటిని మనము అనుభవించడానికి ఆయన మనతో చెప్పిన విషయాలను జాగ్రత్తగా పరిశీలన చేసి వాటి ప్రకారము మనము జరిగిస్తే తప్పకుండా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అయితే ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో దేవుడు రాసి పెట్టి ఉంచిన శ్రేష్టమైన వాగ్దానాన్ని మనము చదివినట్లయితే, నీవు యెహోవాయందు ఆనందించెదవు, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నిన్నెక్కించెదను, నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవములో నుంచెదను యెహోవా సెలవిచ్చున్నాడు. ఈ వాగ్దానములో మూడు మాటలున్నాయి. ఒకటి, యెహోవాయందు ఆనందించెదవు. రెండవది, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కిస్తాను. మూడవది, నీ తండ్రి యగు యాకోబు స్వాస్థ్యమును నువ్వు అనుభవిస్తావు. ప్రియులారా, ఈ మూడు శ్రేష్టమైన వాగ్దానాలు ఎవరు వద్దంటారు చెప్పండి? మొదటిది, నువ్వు దేవుని యందు ఆనందిస్తావు అనే వాగ్దానము. దేవుడిలో ఆనందించడము అనేది గొప్ప అనుభవము. దేవునిలో ఆనందించడము, దేవునిలో సంతోషించడము దేవుడు చేసేటటువంటి కార్యము. ప్రియులారా, సహజముగా చాలామంది సంతోషము కొరకు, ఆనందము కొరకు ఎక్కడెక్కడికో పరుగులు పెడతారు. అయితే దేవుడి దగ్గర ఆనందము, దేవుడిలో ఆనందము. నువ్వు దేవుని యందు ఆనందించెదవు. దేవుని పట్టి వేరు, దేవుని యందు వేరు. దేవుని యందు నువ్వు ఆనందిస్తావు. దేవుడు నీకు ఆనందాన్ని ఇస్తాడు. నీ ఆనందానికి కారణము దేవుడై ఉంటాడు. అవును ప్రియులారా, నిజముగా ప్రియులారా, దేవుడు గనక ఆనందాన్ని మనలో కలిగిస్తే మన దుఃఖము, నిట్టూర్పు ఎగిరిపోతాయి. దేవుడు గనక మనలో సంతోషాన్ని కలిగిస్తే మనము చాలా ఆదరించబడతాం, ఓదార్చబడతాం. దేవుడే మనకు తోడయుంటే మనకు ఆనందమే కదా. దేవుని యందు మనం ఆనందించడము దేవుని యొక్క చిత్తము. ప్రియులారా, మనకు కూడా ఆశ ఉండాలి. లోకములో ఉన్న వాటి దగ్గర వచ్చే ఆనందాలన్నీ క్షణికమైనవే. అవి ఏవైనా క్షణికమైనవే, కానీ దేవుని యొక్క ఆనందము స్థిరమైనది, అది శాశ్వతమైనటువంటిది. ఆ ఆనందానికి హద్దులు లేవు. అయితే ఆనందము ఎలా దొరుకుతుంది అని మనం ఆలోచన చేస్తే, రాజులు ఆనాడు ఆనందించడానికి నాట్యాలను చేయించేవారు, ఏవేవో కార్యాలు చేయించేవాళ్ళు. కొంతమందికి ఆనందము రకరకాలుగా దొరుకుతుంది, కానీ అవన్నీ అశాశ్వతమైనటువంటి ఆనందాలు. ప్రియులారా, దేవుడు గనక ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీకు ఆనందాన్ని కలగజేస్తే అది శాశ్వతమైనది. రెండవది మనము గమనించినప్పుడు, దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కిస్తానని ప్రభు వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ఈ వాక్య భాగము చదివినప్పుడు దేవుడు అలాగు చేస్తాడా? దేశం యొక్క ఉన్నత స్థలముల మీదకి తీసుకొని వెళతాడా?
దేవుడు అంతగా ఇచ్చేస్తాడా అంటే తప్పకుండా ఇచ్చేస్తాడు. నీ మొదటి స్థానము దేవుడికి ఇస్తే దేవుడు తప్పకుండా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని హెచ్చించే దేవుడై ఉన్నాడు. పరిశుద్ధ లేఖన భాగములో అనేకులను దేవుడు హెచ్చించాడు, ఉన్నత స్థలముల మీదికి తీసుకుని వెళ్ళాడు. ఆ స్థాయిలో దేవుడు మనల్ని తీసుకొని వెళతాడా అంటే తప్పకుండా దేవుడు తీసుకుని వెళతాడు. ప్రియులారా, మీరు ఈ లోకములో ఉన్నప్పుడే దేవుడు మిమ్మల్ని హెచ్చించాలని ఆశ కలిగి ఉన్నాడు. ఒక ఖర్జూరపు చెట్టు తిన్నంగా పెరుగుతుంది, ఒక దేవదారు చెట్టు తిన్నగా పెరుగుతుంది. నిన్ను కూడా ఆ రీతిగా దేవుడు ఈరోజు హెచ్చించాలని ఆశ కలిగి ఉన్నాడు. నువ్వు నివసిస్తున్న ప్రాంతంలో, నువ్వు నివసిస్తున్న పట్టణంలో, నువ్వు నివసిస్తున్న రాష్ట్రములో, నువ్వు నివసిస్తున్న దేశంలో ఉన్నతమైన స్థాయి నీకెలా కలుగుతుంది అనంటే చాలామందికి అర్థము కాని విషయము ఏంటంటే, దేవుడు ఇది ఇచ్చాడండి, దేవుడికి స్తోత్రమని అక్కడే ఆగిపోతారు. ప్రతి విషయములో ఇక్కడే అని అక్కడే ఉండిపోయి ఉంటారు. అది కాదు దేవుడు కోరుకుంటుంది. ఏంటంటే నువ్వు నివసిస్తున్న ప్రాంతములో, నువ్వు నివసిస్తున్న దేశములో, నువ్వు నివసిస్తున్న రాష్ట్రంలో అభివృద్ధి చెందాలి. ఆ అభివృద్ధి ఎలా ఉండాలి అనంటే దేశంలో ఉన్నతమైనటువంటి స్థానములో నిలబడాలి. నేను అక్కడ కూర్చోకపోయినా పర్వాలేదు, కానీ అక్కడి దాకా నేను వెళ్ళగలిగాను అని మాట్లాడుకునేటట్టుగా వెళ్ళాలి. నీ అభివృద్ధి అంతగా దేవుడు హెచ్చించాలని ఈరోజు కోరుకుంటున్నాడు. ప్రియులారా, మూడవదిగా మనము గమనించినట్లయితే నీ తండ్రి అగు యాకోబు స్వాస్థ్యమును నువ్వు అనుభవిస్తావు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. తండ్రుల యొక్క స్వాస్థ్యాన్ని అనుభవించడం అనేది దేవుని యొక్క కృప, దేవుని యొక్క ఆశీర్వాదము. పరిశుద్ధ లేఖన భాగమును మనము పరిశీలన చేసినప్పుడు అక్కడ మనకి ఇద్దరు కనబడతారు. ఒకరు ఏశావు, రెండోవాడు యాకోబు. ఏశావు పెద్దవాడు, యాకోబు చిన్నవాడు. ఏశావుతో తండ్రి అన్నాడు కదా, ఇదిగో నేను చనిపోకముందు వృద్ధాప్యములో ఉన్నాను, నా కళ్ళు మసకబారిపోయినాయి, కనబడటలేదు, వృద్ధాప్యమందు ఉన్నాను కాబట్టి నేను చనిపోకముందు నిన్ను ఆశీర్వదించాలని, నిన్ను దీవించాలని అనుకుంటున్నాను కాబట్టి నా కొరకు వేటాడి మాంసము తీసుకురమ్మని ఏశావుతో తండ్రి చెప్పాడు. తండ్రి కోసము వేటాడటానికి ఏశావు అరణ్యానికి వెళ్ళాడు. ఈ సమయంలోనే తల్లి ఆ మాటలు విని వెంటనే యాకోబు కొరకు ఆలోచించి యాకోబును సిద్ధము చేసి ఆ సమయంలో యాకోబు తన తల్లితో అంటాడు, నేను వెళ్ళను అని అంటాడు. కానీ తల్లి అతన్ని ప్రేరేపించి, నువ్వు వెళ్ళాలి, నీ తండ్రి నీ అన్నను ఆశీర్వదించబోతున్నాడు కాబట్టి నువ్వు వెళ్ళాలని చెప్పి అక్కడికి పంపిస్తుంది. యాకోబు కూడా చక్కగా నటించగలిగాడు. తండ్రి ఆశీర్వదించాడు. ఆశీర్వదించిన తర్వాత యాకోబు అలా వెళ్ళగానే ఏశావు వచ్చాడు. చక్కటి వంటకం చేసుకుని వచ్చాడు. నానా, నీ కొరకు నేను వేటాడి తీసుకొని వచ్చాను అని చెప్పినప్పుడు, ఇప్పుడు వచ్చింది ఎవరు? అయ్యయ్యో, ఇప్పుడే నేను నీ సహోదరుణ్ణి ఆశీర్వదించా అని ఇస్సాకు ఏశావుతో చెప్పినప్పుడు, ఇంకా నీ దగ్గర ఆశీర్వాదాలు లేవా అంటే శాపాలే ఆశీర్వాదాలుగా పలికిన సందర్భం. తండ్రి యొక్క స్వాస్థ్యము అనుభవించడం అనేది గొప్ప భాగ్యము. అందుకే చాలామంది పితరుల స్వాస్థ్యము కోసము చాలా రకాల గొడవలు చేస్తూ ఉంటారు. ఇది మా తాతగారిది, ఇది మా మామగారిది, ఇది ఫలానా ఫలానా వాళ్ళదని చెప్పి తాత ముత్తాతల ఆస్తుల కొరకు అనేక మంది గొడవలు చేసుకుంటూ ఉంటారు. ఎందుకు అనంటే అది తీసుకొని వారు ధనవంతులవుదామని కాదు, అది తమ తండ్రి పితరుల స్వాస్థ్యము. ఇక్కడ అంటాడు, నీ తండ్రి అగు యాకోబు స్వాస్థ్యాన్ని నీవు అనుభవిస్తావు అని. ఇశ్రాయేలీల పితరుల తండ్రి ఎవరంటే ఇశ్రాయేలీలకు పితరుల్లో తండ్రులుగా ఉన్నవాళ్ళు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. మోషేకు కనబడినప్పుడు కూడా దేవుడు అన్నాడు, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనై ఉన్నానని చెప్పాడు. కాబట్టి ఇక్కడ యెషయా ప్రవక్త చెప్తున్న మాట, నీ తండ్రి అగు యాకోబు స్వాస్థ్యములో నీ అనుభవాన్ని ఉంచుతాను, నువ్వు అనుభవిస్తావు. నిజముగా ఇదొక గొప్ప ఆశీర్వాదం. తల్లిదండ్రుల ద్వారా దొరికే ఆశీర్వాదము చాలా గొప్పది. అది ఆ బిడ్డలు అనుభవిస్తున్నప్పుడు దేవుని యొక్క దీవెన కనబడుతుంది, దేవుని యొక్క ఆశీర్వాదము కనబడుతుంది. ఈ వాగ్దానంలో ఉన్న ఈ మూడు కార్యాలు నెరవేర్చబడాలంటే వారికి కొన్ని నిబంధనలను పెట్టాడు ఆయన. మీరు ఇలాగు చేస్తే, మీరు ఇలాగు ఉంటే ఇదిగో మిమ్మల్ని ఆనందింపజేస్తాను, దేశం యొక్క ఉన్నత స్థలముల మీదికి ఎక్కిస్తాను. మూడవదిగా నీ తండ్రి అగు యాకోబు స్వాస్థ్యమును నువ్వు అనుభవిస్తావని ఒక చక్కటి వాగ్దానాల్ని ఆయన వారికి తెలియజేశాడు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మూడు అనుభవాల గుండా వెళ్ళాలనంటే వాళ్ళు ఏమి చేయాలి, ఏమి చేస్తే దేవుడు ఈ కార్యాలు చేస్తాడంటే నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఆ వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడాలి అనంటే పరిశుద్ధ లేఖన భాగములో యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదమూడో వచనాన్ని మనము గమనించినట్లయితే, నా విశ్రాంతి దినమును వ్యాపారము చేయకుండా నాకు ప్రతిష్ఠితమైన దినమని నీవు ఊరకుండిన ఎడల విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ఠితమైన దినమనియు ఘనమైనదియు అనుకొని దాని ఘనముగా ఆచరించిన ఎడల, నీకిష్టమైన పనులు చేయకయు వ్యాపారము చేయకయు లోకవార్తలు చెప్పకయు ఉండిన ఎడల నీవు యెహోవాయందు ఆనందించెదవు. దేశం యొక్క ఉన్నత స్థలముల మీదికి ఎక్కుతావు. నీ తండ్రి యగు యాకోబు స్వాస్థ్యాన్ని నీ అనుభవములో ఉంచుతానని దేవుడు అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, ఆయన ఏర్పాటు చేసిన విశ్రాంతి దినమున ఎవరు వ్యాపారము చేయకుండా దేవుని సన్నిధిలో గడపాలని దేవుడు కోరుకుంటున్నటువంటి విషయము. ఎందుకంటే విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ఠిత దినమనియు ఘనమైనదియు అనుకోవాలి. నువ్వు ఏది విలువైందని మనం ఎంచుతామో దాన్ని బట్టి మనకు ఆశీర్వాదము కలుగుతుంది. నీవు దేవుని ఆరాధించే ఆ స్థలము, ఆ దినాన్ని ఆ ప్రతిష్ఠిత దినమని, అది ఘనమైనదని, అది మనోహరమైనదని అనుకొని దానిని ఘనముగా ఆచరించాలి. ఘనముగా అంటే విలువైనదిగా ఎంచి, ప్రతిష్ఠితమైనదిగా ఎంచి, తర్వాత మనోహరమైన దాన్ని ఎంచి నీవు ఆ దినాన్ని ఘనముగా దేవునికి నీ ఆరాధనను సమర్పించాలి. ఘనముగా అంటే ఏడుపుతో, దుఃఖముతో, మనోవేదనతో నువ్వు దేవుణ్ణి ఆరాధించకూడదు. యేసయ్య అంటాడు, ఇదిగో కాలము వచ్చిద్ది, దేవుని ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధిస్తారు అని. అటువంటి ఆరాధన ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు చేయాలి. అంటే నువ్వున్న స్థలము, నువ్వు నిర్ణయించుకున్న ఆ సమయము, ఆ దినము యెహోవాకు ప్రతిష్ఠితమైంది. ఆ రోజు నేను దేవుని ఆరాధించే సమయము, ఈరోజు నేను దేవుని సన్నిధిలో కనబడవలసినటువంటి సమయము, ఈరోజు నేను దేవుణ్ణి ముఖాముఖిగా దర్శిస్తున్నటువంటి సమయము, దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి సమయము, ఇది చాలా విలువైనటువంటిది. ఈ విలువైన సమయాన్ని నేను సద్వినియోగము చేసుకోవాలి అని నీవు ఎప్పుడైతే నీకున్న వాటన్నిటినీ ప్రక్కన పెట్టి ఘనముగా ఆ దినాన్ని ఆచరిస్తావో అప్పుడు ఆ వాగ్దానాలు నీ జీవితంలో నెరవేర్చబడతాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, విశ్రాంతి దినము పరిశుద్ధ దినము, విశ్రాంతి దినము ప్రతిష్ఠిత దినము. అది మనోహరమైనది, అది విశేషమైనది, అది ఘనమైనది, విలువైనది. ఈరోజు దేవుని సన్నిధి ఉన్నది. నువ్వు గమనిస్తే ఈ విలువైన సమయాన్ని నువ్వు దేవునికి కేటాయిస్తే దేవుడు నిన్ను ఉన్నత స్థలములోనికి ఎక్కిస్తాడు. దావీదు ఎవరండి? గొర్రెలు కాసుకునేటటువంటి వాడు. తన అన్నలు యుద్ధశూరులై ఉన్నారు, యుద్ధము చేయగలిగిన వారున్నారు. కానీ దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే గొర్రెలు కాసుకునే దావీదు సింహాసనం మీద కూర్చుండాలి, సింహాసనం మీద కూర్చోవాలి. అది దేవుడి ఉద్దేశము. గొర్రెలను కాసుకునేవాడా? అవును, గొర్రెలను కాసుకునేవాడే సింహాసనం మీద కూర్చోవాలి.
అదే విధముగా అమ్మబడిన యోసేపు గొప్ప అధికారి అయి దేశం యొక్క ఉన్నత స్థలముల మీద ఉండాలి. అది దేవుని యొక్క ఉద్దేశము. తన అన్నలు అనుకున్నారు, యోసేపు గొడవ వదిలిపోయిందిరా, ఇక తండ్రి మనల్నే ప్రేమిస్తాడు, వాడు మన దగ్గర నుండి పోయాడు అనుకున్నారు. వాళ్ళు మరిచిపోయారు. కానీ యోసేపు అన్నలందరూ మర్చిపోయారు, కానీ దేవుడు యోసేపును మర్చిపోలేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి నువ్వు ఆరాధిస్తే, దేవుని సన్నిధిలో నువ్వు స్తుతిస్తే, దేవుని సన్నిధిలో నువ్వు ఆనందిస్తే, ఆ ఆనందము నీ ఆధ్యాత్మిక జీవితంలో నువ్వెప్పటికీ మర్చిపోలేవు. దేవుడి సన్నిధిలోనికి వచ్చిన తర్వాత ఆత్మీయుల సహవాసము, దేవుని వాక్యము, దైవజనుడితో సహవాసము చాలా ప్రత్యేకమైన అనుభవంలోనికి మిమ్మల్ని తీసుకుని వెళుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో నేను తెలియజేయాలనుకున్న విషయము ఏంటంటే, దేవుడు మనల్ని దీవించాలనుకుంటున్నాడు. మనము గ్రామములో కాదు, రాష్ట్రములో కాదు, ఉన్నత స్థలముల మీదకు దేవుడు ఎక్కించాలి అని అనుకుంటున్నాడు. మీ చదువుల విషయంలో దేవుడు అభివృద్ధి పరిచి మీ జ్ఞానాన్ని వృద్ధి చేసి దేశం యొక్క ఉన్నత స్థలముల మీద ఉందురుగాక. దేవుని పిల్లలు గొప్ప అధికారులుగా ఉన్నారు, మంత్రులుగా పనిచేశారు. పరిశుద్ధ లేఖన భాగములో ఉన్నత స్థానంలో ఉన్నవారు ఉన్నారు. రాజులను అభిషేకించే వాళ్ళుగా, మంత్రులను అభిషేకించే వాళ్ళుగా, నాయకులను అభిషేకించే వాళ్ళుగా ఉన్నారు. మరి రోజు ఈ వాక్యము వినుచున్న నిన్ను దేవుడు అలాగే చేయాలనుకుంటున్నాడు. నీ తండ్రి స్వాస్థ్యాన్ని నువ్వు అనుభవించేటట్టు చేస్తాడు. నమ్ముతున్నావా? నమ్మి ఆయన సన్నిధిలో నిలబడు. ఆయనను పరిపూర్ణమైన మనసుతో ఆరాధించు. తప్పకుండా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన చెప్పిన మాటలు నెరవేర్చబడతాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు దేవుని సన్నిధిని నిర్లక్ష్యము చేయకుండా జ్ఞానము తెచ్చుకొని దేవుని సన్నిధిలో ఆశీర్వాదముందని, దేవుడు తన వాగ్దానాలు నెరవేరుస్తాడని గ్రహించి పూర్ణ హృదయముతో ప్రభు సన్నిధికి రండి. దేవుడు తప్పకుండా మిమ్మల్ని దీవిస్తాడు. దేవుడు ఈ మాటలు మీ హృదయంలో స్థిరపరిచి వర్ధిల్ల చేయునట్టు ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా అదే స్థలములో అదే పరిస్థితిలో నిలవబడి ఒక్క నిమిషము నాతో పాటు కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి.
పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మరొక మారు మీ శ్రేష్టమైన వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను నిమ్మలింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, శ్రేష్టమైన వాగ్దానాలు మేము కూడా మా జీవితంలో పొందుకోవాలని ఆశ కలిగి నీ వైపు చూస్తుండగా నీ సహాయము, కాపుదల, సంరక్షణ ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మీ అందు మేము ఆనందిస్తామని, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద మీరు మమ్మను ఎక్కిస్తారని, మా తండ్రి స్వాస్థ్యము మేము అనుభవిస్తామని నీ వాగ్దానము సెలవిచ్చిన ప్రకారము తండ్రి, నీ ఆజ్ఞలను గైకొని నీ వాక్యానుసారమైన జీవితము జీవిస్తూ మీరేర్పాటు చేసిన ప్రతిష్ఠిత దినమును పరిశుద్ధముగా ఆచరిస్తూ నీ సన్నిధిలో గడిపి నీ వాక్యాన్ని ధ్యానించి నీ సేవకుల ద్వారా అందించబడిన వాక్యాన్ని మా జీవితాలకు అనుసంధానము చేసుకుని ఆ వాక్యానుసారమైన జీవితము జీవించేటటువంటి గొప్ప కృప మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోండి నైనా. దేవ, ప్రతి బిడ్డను ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేక విడిపోయిన ప్రతి కుటుంబంతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి ఉదయము ప్రతి రాత్రి క్రమము తప్పకుండా బిడ్డలు వాక్యము వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి విజ్ఞాపనను ఈ నూతన దినములో మీ పరిశుద్ధ హస్తాలకు అప్పజెప్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను తాకండి, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.